Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఈ ఫ్రూట్స్ ఏంటనుకున్నారా? అదేనండి అవకాడో ఫ్రూట్స్. ఈ అవకాడో ఫ్రూట్స్ ఇంట్లో ఇట్లా మా దగ్గర ఓ బాక్స్ ఉన్నాయి కాబట్టి దీంతో డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ మన వీడియోలో కొన్ని రెసిపీస్ ఉన్నాయి చూడండి. ఈరోజు ఈ అవకాడో ఫ్రూట్స్తో అలాగే మిగతా వాటితో ఒక 3 ఫ్రూట్ జ్యూసెస్ మీ ముందుకు తీసుకొస్తున్నా. స్మూతీస్ చాలా టేస్ట్ ఉంటాయి, హెల్దీ వేలో కూడా పిల్లలకి చాలా నచ్చుతాయి, చాలా ఈజీగా కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంకా ఈ అవకాడో ఫ్రూట్ విషయానికి వస్తే ఇవి ఇంతకుముందు మనకి ఎక్సాటిక్ అంటే మన ఇండియాలో దొరికేవి కాదు, ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, సో చాలా కాస్ట్లీ ఉండేవి. ఇప్పుడు ఇండియాలో కూడా వీటిని పండిస్తున్నారు కాబట్టి కొంచెం రేట్ రీజనబుల్గానే వస్తున్నాయి ఈ మధ్య చూస్తే. చూసారా, ఈ అవకాడో ఫ్రూట్ కొన్ని గ్రీన్ కలర్లో, కొన్ని లైట్ రెడ్డిష్ కలర్లో, కొన్ని బ్లాక్ అట్లా అయింది కదా. అయితే వాటి ఫేసెస్ మాట పచ్చిగా ఉంటే గ్రీన్ కలర్లో ఉంటాయి, కొంచెం బాగా మగ్గినవి బాగా ముగ్గిపోయినాయి అంటే ఇట్లా బ్లాక్ అయ్యి వడిలిపోయినట్టు అయిపోతాయి. వాటికి ఇట్లా ఈజీగా మనకి పైన దానికి ఏమంటారు ముచ్చుకు ఉంటుంది కదా, అది ఇలా అంటే వచ్చేస్తుంది. అలా వచ్చేసిందంటే అది రెడీ టు ఈట్ అన్నమాట. దాంతో మనం ఏదన్నా చేసుకోవచ్చు రెసిపీస్. అది ఇంకొంచెం గట్టిగా ఉంది, ఇంకా రావట్లేదు అంత ఈజీగా అనుకుంటే దానికి ఇంకా కొంచెం టైం ఉంది రైపనింగ్కి, అది కొన్ని రోజులు ఉంచొచ్చు ఇంకా. సో గ్రీన్ కలర్ నుంచి అది మెల్లగా చేంజ్ అవుతూ వస్తుంది. సో ఈ ఫ్రూట్ని అలాగే బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు, ఎందుకంటే దాంట్లో ఉన్న గుజ్జు చాలా సాఫ్ట్గా వెన్నలా ఉంటుంది, చాలా టేస్టీగా, టేస్ట్ కూడా వెన్నలానే ఉంటుంది, చాలా కమ్మగా చప్పచప్పగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని pepper powder or chaat masala అలాంటివి వేసుకొని దాన్ని ఈజీగా కన్జ్యూమ్ చేయొచ్చు టేస్టీగా. అలాగే వాటితో డిఫరెంట్ రెసిపీస్ చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను ఈ స్మూతీ చేయడానికి, అవకాడో స్మూతీ ఆర్ జ్యూస్ చేయడానికి నేను 2 అవకాడోస్ తీసుకున్నా. ఈ అవకాడోస్ని ఇట్లా కట్ చేసేసుకుంటే ఈజీగా మధ్యలో దానికి ఒక పెద్ద గింజ ఉంటుంది, అది తీసేయడం ఈజీగా ఉంటుంది. అలాగే ఇది బటర్ ఫ్రూట్, అలాగే వెన్న పండు అని కూడా అంటారు తెలుగులో. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, క్రీమీ క్రీమీగా అట్లా ఉంటుంది. ఇలా తీసేసుకొని దాని గుజ్జుని తీసి పెట్టుకోవచ్చు. ఇందులో ఉన్నవి కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ, అసలు కార్బోహైడ్రేట్స్ ఉండవు. షుగర్ పేషెంట్స్కి అయితే భలే బాగుంటుంది, వాళ్ళకి కార్బ్స్ తక్కువ తీసుకోమని చెప్తారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి ఫ్రూట్ భలే ఉంటుంది. అలాగే ముసలి వాళ్ళకి కూడా మెత్తగా నోటికి పళ్ళు గట్టతో ఎక్కువ పని లేకుండా ఈజీగా తినగలుగుతారు ఈ ఫ్రూట్ని. ఇది మంచి కండపుష్టిస్తుంది, అంటే పిల్లలకు కూడా చాలా మంచిది. కొంచెం కండ పట్టాలన్నా, మజిల్ గ్రో అవ్వాలన్నా, మంచి గుడ్ ఫ్యాట్స్ పెరగాలన్నా బాగుంటుంది. ఏదో ఇందులో నేను ఏం చేశాను, ఇప్పుడు కట్ చేసుకున్న అవకాడో పీసెస్ వేసేసాను. అలాగే కొంచెం మంచి గట్టి కర్డ్ ఉంటే వేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం టేస్ట్కి తగ్గట్టు నేను ఇందులో తేనె యాడ్ చేస్తున్నా, హనీ, అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్. ఒక్కసారి మిక్సింగ్ చేసేసుకుంటే ఇట్లా మంచి స్మూతీలా వస్తుంది. ఇది చప్పచప్పగా ఉంటుంది బట్ కమ్మగా ఉంటుంది అన్నాను కదా. కొంచెం కర్డ్ యాడ్ చేసుకుని దానికి తగినంత హనీ వేసుకుంటే అబ్బా క్రీమీ టెక్స్చర్తో సూపర్ ఉంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా నట్స్ తగిలించుకొని పైన ఇంకొంచెం తేనెతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అదరహో. మన నెక్స్ట్ జ్యూస్ ఏంటంటే వాటర్ మెలన్ జ్యూస్. మనం చూపించే ఈ 3 స్మూతీల్లో కూడా మనం ఎక్కడ షుగర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే హెల్దీ వేలో చేస్తున్నాం పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకి పెట్టుకోవడానికి. బయట షాప్స్లో ఇవి కొంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. అలాగే షుగరు, ప్రిజర్వేటివ్స్, టేస్ట్ కోసం ఎక్స్ట్రావి, వాళ్ళు ఏమేమి వాటర్ యూస్ చేస్తారో ఇట్లా రకరకాల ఫేస్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలాంటివన్నీ చేసుకొని పిల్లలకి పెట్టచ్చు. అలాగే వాటర్ మెలన్ ఇట్లా మంచి రెడ్గా ఉన్నది తీసుకున్నాను నేను. ఇలా ఉన్న దాంట్లో అయితే ఇంకా ఎక్స్ట్రా తేనె కూడా యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి. ఎప్పుడైనా వాటర్ మెలన్కి ఏంటంటే పుదీనా మంచి కాంబినేషన్. వాటర్ మెలన్ పుదీనా అవి రెండింటిని నేను జ్యూసర్లోకి వేసేసుకుంటున్నా. అలాగే కొంచెం పుదీనా కూడా. ఇది సమ్మర్లో మంచి హైడ్రేటింగ్ జ్యూస్. యాక్చువల్గా ఇది నేను సమ్మర్లో చేసిన వీడియోనే, షూట్ చేసిందే, బట్ కొంచెం డిలే అయింది వేరే రెసిపీస్ అవి పెట్టడం వల్ల, అందుకే దానికి ఛాన్స్ ఇప్పుడు వచ్చింది. But that's okay. దీనికి నిమ్మకాయ తగిలిస్తే పుదీనా అలాగే నిమ్మకాయ వాటర్ మిలన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్తోనే తెలుస్తుంది కదా ఎంత ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది బాడీకి అని చెప్పి. సమ్మర్లో ఆ వేడికి అలసిపోయిన మన బాడీకి ఇలాంటి ఒక హైడ్రేటింగ్ జ్యూస్ అందిస్తే మంచి ఫ్రెష్ ఫీలింగ్, అలాగే కొత్త ఎనర్జీని అందించినట్టు ఉంటుంది బాడీకి. ఇంక ఇట్లా వేసేసుకొని కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ ఇష్టం లేకపోతే మానేయచ్చు. అలాగే ఒక చిన్న పుదీనాతో గార్నిష్ చేసుకుంటే లుక్ అండ్ ఫీల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలకి ఇట్లా ఇచ్చేయచ్చు. వాటర్ మిలన్ కూడా హెల్త్కి చాలా మంచిది. ఎటువంటి యాడెడ్ షుగర్స్ కూడా ఇందులో మనం ఇంక్లూడ్ చేయం కాబట్టి. అలాగే ఇప్పుడు చూపించబోయే నెక్స్ట్ ఏంటంటే the most famous powerful dry fruit smoothie. అబ్బబ్బా, దీని యూజెస్ కానీ దీని టేస్ట్ గురించి కానీ చెప్పేదేముంది. ఇందులో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా ఈ జ్యూస్ ఎంత కమ్మగా టేస్ట్గా ఉంటుందనో. దానికోసం నేను ముందు నైటే నాకు క్వాంటిటీని బేస్ చేసుకొని నేను ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నానో దాన్ని బేస్ చేసుకొని బాదం, వాల్నట్, వాటర్ మిలన్, పంకిన్, పుచ్చగింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, వాల్నట్లు, బాదం పప్పులు నానబెట్టుకొని ఉంచుకున్నా ఓవర్ నైట్. అలాగే ఖర్జూరాలు కూడా, ఎండు ఖర్జూరాలు సరిపోతే మార్నింగ్ పచ్చి ఖర్జూరం కూడా వేసుకోవచ్చు. అందులోకి ఒక బనానా, బాగా పండిన బనానా అయితే స్వీట్ బాగుంటుంది, తక్కువ డేట్స్ పడతాయి మనకు అందులోకి. అది వేసేసుకొని అలాగే కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నాను. ఈ నట్స్ అన్నీ మన బాడీకే కాకుండా మన స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఇలా రోజు తీసుకోవడం వల్ల ఒక 30 డేస్ నా మాట నమ్మి మీరు రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్ మానేసి ఇలాంటి ఒక మంచి పవర్ఫుల్ స్మూతీ తీసుకోండి. మీ స్కిన్, హెయిర్ అండ్ హెల్త్లో గ్యారంటీగా మార్పులు చూస్తారు. ఎదుటి వాళ్ళు గమనించి మీకు అది చెప్తారు కూడా. ఇప్పుడు ఇందులో నేను కొంచెం హనీ యాడ్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఇస్తాను ఇది నేను, అందుకనే స్వీట్గా బాగుంటుంది కాబట్టి కొంచెం హనీని యాడ్ చేస్తున్నా. యాడ్ చేసుకుని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మీకు ఎక్కువ మందికి చేయాలంటే ఇంకొంచెం నట్స్ ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. క్యాష్యూస్ కూడా యాడ్ చేశానండో, ఇది చెప్పడం మర్చిపోయాను ఇందులో. చూసారా ఎంత బలమైన ఆహారం ఉన్నాయో. సో పిల్లలకి ఒక నట్ తింటారు, వేరే నట్స్ తినరు, అట్లా ఉంటుంది కదా. వాళ్ళకి అన్ని నట్స్ ఒక సంపూర్ణమైన మార్నింగ్ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ పెట్టాలంటే ఇలాంటి స్మూతీ తయారు చేసి ఇచ్చేయచ్చు. హ్యాపీగా తాగేస్తారు, మనకు కూడా పని ఈజీగా అయిపోతుంది. వాళ్ళకు కూడా ఎర్లీ మార్నింగ్ ఒక మంచి పౌష్టికమైన ఆహారం ఇచ్చిన వాళ్ళం అవుతాం. చాలాసేపు వరకు ఆకలి ఉండదు. అలాగే మందకోడిగా స్కూల్లో మొద్దుగా అట్లా కాకుండా యాక్టివ్గా ఉంటారు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు స్మూతీలు తీసుకోవడం వల్ల. రోజు పిల్లలే కదా అని చెప్పేసి వాళ్ళకు కూడా ఈ రోజుల్లో కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాల ఇడ్లీలు, ఇవి దోశలు అవే పెట్టేయకుండా మధ్య మధ్యలో ఒక్కొక్క రోజు ఇది కూడా పెట్టొచ్చు. అది పెట్టేస్తేనే పిల్లలు బలంగా ఉంటారన్న అపోహ నుంచి బయటకు రావాలి. ఎందుకంటే ఇంకా హెల్దీ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అలా అవకాడో స్మూతీ ఒకరోజు, ఇట్లా డ్రై ఫ్రూట్ స్మూతీ ఒకరోజు, సమ్మర్స్లో అయితే ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ టైం అట్లాంటి వాటర్ మిలన్ జ్యూస్ ఇలాంటివి ఇచ్చుకోవడం వల్ల మన ఇంట్లోనే డిఫరెంట్ వెరైటీస్ పెట్టిన వాళ్ళం అవుతాం, హెల్తీగా పెట్టిన వాళ్ళం అవుతాం. బయట నుంచి ఏమీ కొనక్కల్లా, పిల్లలకు కూడా క్రేవింగ్స్ ఉండవు. చూసారా, పైన నేను ఇంకొంచెం హనీతో గార్నిష్ చేస్తే ఎంత బాగుందో టెంప్టింగ్గా.
నట్స్ మన రోజువారీ ఫుడ్లో ఏదో ఒక రకంగా తీసుకునేలా చూసుకోవాలి, పిల్లలకి పెద్దలకి కూడా. Thank you for watching అండి. If you like this video, please like, share and subscribe. Thank you.